Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
నెల్లిమర్ల నగర పంచాయతీ పరిధిలో రెండు కోట్ల నిధులు తీసుకువచ్చి నగర అభివృద్ధికి పూర్తిగా కట్టుబడి ఉన్నామని, ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చామో వాటన్నిటినీ నెరవేర్చడమే కూటమి ప్రభుత్వం యొక్క ధ్యేయమని, అందులో భాగంగా ఈరోజు ఏడవ వార్డులో సీసీ రోడ్ కాలువ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందని లోకం నాగమాధవి మీడియా సమావేశంలో తెలిపారు. అనంతరం ఏడవ వార్డు కౌన్సిలర్ మైపాడ ప్రసాదరావు మాట్లాడుతూ, గతంలో ఏ MLA చేయని విధంగా ఈ రోడ్లు కాలువలు నిర్మించడం, అలాగే నగర అభివృద్ధికి తమ వంతు సాయం చేస్తానని MLA లోకం మాధవి గారు చెప్పడం ఆమెకి మేము ఎంతో రుణపడి ఉన్నామని నెల్లిమర్ల ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. జనసేన మండల నాయకులు మాట్లాడుతూ, నెల్లిమర్ల మండల అభివృద్ధికి ఇరవై కోట్ల నిధులు ఉన్నప్పటికీ వాటిని ఉపయోగించకుండా మండల అధ్యక్షుడు అంబాల శ్రీరామనాయుడు అడ్డుపడడం ఎంతో శోచనీయం. ఈ విషయంలో ఆయన ఇప్పటికైనా మేల్కొని మండల అభివృద్ధికి ప్రజల అభ్యున్నతికి పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామని, MLA మేడం ఎన్నికల ప్రచార సమయంలో ప్రజలకు ఎటువంటి అవసరాలు ఉన్నాయో తెలుసుకొని ప్రతి ఒక్క విషయం డైరీలో నోట్ చేసుకుని దాన్ని అమలుపరిచే విధంగా MLA పనిచేయడం మాకు ఎంతో గర్వకారణమని అన్నారు.
నియోజకవర్గ వర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. అలాగే సంతోష్ టీవీ ప్రేక్షకులకు కూడా నా నమస్కారం. ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి అడుగులు వేస్తున్నది. దానిలో భాగంగానే ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపించిన నేను ప్రజల అవసరాలని అలాగే నియోజకవర్గ అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ఎలక్షన్ల ముందర నేను ప్రతి గడప ఎక్కాను, ప్రతి వీధి తిరిగాను, ప్రతి ఒక్కళ్ళ కష్టాన్ని గమనించాను. అవన్నీ కూడా రాసుకొని దానిలో భాగంగానే ఈరోజు ప్రతిదానికి నిధులు సమకూరుస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. దానిలో భాగంగా మన నెల్లిమర్ల నగర పంచాయతీలో మనం రోడ్లు లేక, కాలువలు లేక, మంచినీటి సదుపాయం లేక ప్రతి ఒక్కళ్ళు వార్డులు, ఇరవై వార్డుల వాళ్ళు ఈరోజు బాధపడుతున్నారు. కొత్తగా ఇచ్చిన కాలనీలు కూడా జగనన్న కాలనీలు అని ఇచ్చారు. వాటిలో అయితే ఇన్ఫ్రాస్ట్రక్చరు నిల్, అసలు ఏమీ ఇవ్వలేదు. అసలు ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా ఉన్నది. తర్వాత ఫారెస్ట్ ఏరియాలు కూడా మనకు ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ మర్జ్ అయ్యి చాలా ఇబ్బందులు అవు అవుతున్నాయి. దానిలో భాగంగానే నేను నారాయణ గారితో మాట్లాడడం జరిగింది, మున్సిపాలిటీ Minister గారితో. ఆయన చాలా త్వరితగతిన వెంటనే సహకరించి మన నగర పంచాయతీకి, vizianagaram జిల్లాలో మన నగర పంచాయతీకి రెండు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. సో ముప్పై తొమ్మిది లక్షలేమో మనకి ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో వచ్చినాయి. అలాగే రెండు కోట్లేమో మన గవర్నమెంట్ ఈరోజు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని మనం ఈక్వల్గా ఇరవై వార్డులకి పదిహేను లక్షలు చొప్పున ఇస్తూ ఎక్కడైతే బాగా ఇబ్బందులు ఉన్నాయో ఆ రోడ్లను ముందర చేయడం జరుగుతున్నది. అలాగే మళ్ళీ మాట్లాడతాం, మాట్లాడి ఆయనకి నేను ఒకటే చెప్పాను, సార్ నగర పంచాయతీ చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది కాబట్టి మీరు దయచేసి మాకు కొన్ని డబ్బులు శాంక్షన్ చేయాలి, ఎందుకంటే ఇది పంచాయతీ నుంచి నగర పంచాయతీ అయిన తర్వాత ఎవ్వరూ కూడా దీన్ని పట్టించుకోలేదు అని చెప్పడంతో ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. అలాగే నగర పంచాయతీ బిల్డింగ్, ఆఫీస్ బిల్డింగ్ కట్టుకోవడానికి కూడా నిధులు మంజూరు చేస్తానని ఆ లెటర్ కూడా మనం పెట్టడం జరిగింది. కాబట్టి నేను చెప్తున్నది ఒకటే, ఇక్కడ నగర పంచాయతీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళేటట్టుగా, అలాగే ఇక్కడ పరిశ్రమలు వచ్చేటట్టుగా ఎవరైతే చిన్న పెద్ద షాపులు పెట్టుకుంటారో వాళ్ళకు కూడా చేయూతనిస్తూ ఈరోజు దీన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లేటట్టు మనం ప్రతి అడుగు వేస్తున్నామని ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియజేయడం జరుగుతున్నది.
మేడం గారు, యాక్చువల్గా ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు బట్టి ఈ రోడ్డు బాగాలేదని చెప్తున్నారు. వాళ్ళు స్థానికులు అయితే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మీరు ఇప్పుడు వచ్చాక ఈ రోడ్డు అవుతుంది, ఈ కాలువ అవుతుందని, దానిపైన మీ స్పందన?
ఖచ్చితంగానండి, నేను చెప్పాను కదా, ప్రజల అవసరాలని కష్టాలని దృష్టిలో ఉంచుకొనే మనం ప్రతి పని చే చేద్దాం అన్నది మేము కూడా, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు కూడా దాని మీద చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఈరోజు మైపాడు ప్రసాద్ గారు ఇక్కడ కౌన్సిలర్గా ఉన్నారు. ఆయన ఈ రోడ్డును ఎంచుకొని చేయడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే అదే మనకు మనం చూసుకోవాలి, ప్రజలు ఏం ఇబ్బంది పడుతున్నారు అన్నది. అలాగే ప్రజలు ఈరోజు ఇక్కడ శానిటేషన్ సరిగ్గా లేదు, మొక్కలు అవి పెరిగిపోయాయని చెప్పారు. కమిషనర్గా వచ్చిన జయరామ్ గారికి కూడా ఈరోజు మనం దాన్ని ప్రత్యేక శ్రద్ధతో ఎక్కడా కూడా ఈ తుప్పలు అవి పెరిగిపోకుండా, దోమలు అవి మురిగిపోకుండా చక్కగా శానిటేషన్ చేయమని కూడా ఈరోజు సూచన చేయడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్నారు, కానీ ఇంకా ఎక్కువ చేయాలన్నది మనం వాళ్ళకి ఈరోజు సూచన ఇవ్వడం జరిగింది. ఏదైనా కూడా ప్రజల ఆరోగ్యాన్ని, వాళ్ళ అవసరాలని దృష్టిలో పెట్టుకునే చేస్తామని ఈరోజు నేను ప్రజలకు మాటిస్తున్నాను.
నెల్లిమర్ల కౌన్సిలర్గా, ప్రెజెంట్ ఏడో వార్డు కౌన్సిలర్గా నేను ఉన్నాను.
మీ పేరు చెప్పండి.
అయితే మేము నెల్లిమర్ల వచ్చి నేను తొంభై ఆరులో ఇక్కడ నెల్లిమర్ల వచ్చాం. అప్పుడు బైరెడ్డి నాగేశ్వరరావు గారు ఉన్న టైంలో వేసిన పంచాయతీగా ఉన్నప్పుడు వేసిన సీసీ రోడ్లు ఇవి. ఇప్పటికి నేటికి ముప్పై సంవత్సరాలు అవుతున్నాయి. మొత్తం రోడ్లన్నీ పాడైపోయాయి. ఇంకా ఇప్పుడు ఇప్పటికి ఎన్నోసార్లు ఎంతోమంది MLA లు మారినా కనీసం దీనిపై ఎవరూ ప పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ జనసేన MLA లోకం మాధవి మేడం గారు వచ్చిన తర్వాత ఈవిడ దృష్టిలో మొత్తం నెల్లిమర్ల నగర పంచాయతీ చాలా ఘోరంగా పాడైపోయింది, రోడ్లన్నీ పాడైపోయాయి చెప్పడం, దీనిపై మేడం గారు స్పందించి రెండు కోట్లు వర్క్లు తీసుకొచ్చి వెంటనే ప్రతి వార్డుకి పార్టీలు అతీతంగా ప్రతి కౌన్సిలర్కి పదిహేను లక్షల చొప్పున వర్క్లు ఇచ్చి మొత్తం ఇవన్నీ ప్రారంభించండి.
బ్యాక్.
ఆ తర్వాత మళ్ళీ కూడా నేను ఈ నగర పంచాయతీ సంబంధించి ఏమైనా వీలైతే మళ్ళీ నేను వర్కులు తెచ్చి మళ్ళీ మిగతావన్నీ రిపేర్లు చేస్తానని చెప్పారు. చెప్పడం ఇమీడియట్గా వర్క్లో స్టార్ట్ అవ్వడం, మేడం గారు వచ్చి ఫస్ట్ మా వార్డుకి వచ్చి కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా మొత్తం నెల్లిమర్ల ఎక్కడెక్కడ ఏవేవి రోడ్లు అయితే పోనాయో ఇవన్నీ కూడా ఇమీడియట్గా వర్కులు పెట్టి చేయడం జరుగుతుంది. దీనిపై మేము అందరం చాలా సంతోషంగా ఉన్నాం. అయితే ఇప్పుడు వచ్చి నెల్లిమర్లలో నా జడ్జిపేట కలిపి మొత్తం అంత దిక్క రోడ్లన్నీ పాడైపోయి ట్రైన్లు అన్నీ చాలా అధ్వానంగా ఉన్నది. ఈ మన MLA గారి చొరవతో ఇవన్నీ బాగు చేయడం చాలా సంతోషంగా ఉంది మాకు. ఇది ఆవిడకి జనాలందరూ ధన్యవాదాలు చెప్తారు.
ధన్యవాదాలు.
మేము కూడా ఆవిడకి కూడా రుణపడి ఉన్నాం. మా మాటకి విలువిచ్చి ఈ విధంగా వర్కలు తీసుకొచ్చి బాధ్యత తీసుకున్నందుకు MLA గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చెప్పండి.
ఈరోజు ఏడవ వార్డు కౌన్సిలర్ మైపాడు ప్రసాద్ ఈరోజు ఏడవ వార్డు కౌన్సిలర్ మైపాడు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఏడవ వార్డులో ఏదైతే మన రోడ్ల శంకుస్థాపన ఏదైతే ఉందో అది చాలా శుభపరిణామం.
మీ వాయిస్ పెంచారు.
దీనికి దీనికి ముఖ్య అతిథిగా మా శాసనసభ్యురాలు గౌరవనీయులు లోకం మాధవి గారు వచ్చి దీన్ని ప్రారంభించడం, అట్లాగే ఈ స్థానిక ఈ కౌన్సిలర్ స్థానిక ఈ వార్డులో ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే ఇరవై వార్డులో ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిష్కరించే విధంగా ఇంకా ప్రతి వార్డులో ఆ కార్యక్రమాలు చేసే విధంగా మేడం గారు రూపకల్పన చేయడం, అట్లాగే ప్రతి కౌన్సిలర్ కూడా ఆ వర్కుల్ని ప్రారంభించే దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేయడం చాలా శుభపరిణామం. ఈ విధంగా ఈరోజు మేడం గారు ఏదైతే రెండు కోట్ల వర్కులు ఏవైతే నగర పంచాయతీ తెచ్చారో ప్రతి వార్డుకి పది పదిహేను లక్షల రూపాయలు ఆవిడ కేటాయించి ఆ ఆ వార్డుల్లో ఏవైతే స్థానికంగా సమస్యలు ఉన్నాయో ఆ స్థానిక సమస్యలపైన మీరు వర్క్ చేయండి, నేను మీ అందరికీ కూడా చాలా సపోర్ట్గా ఉంటూ మీ నగర అభివృద్ధికి నేను సహకరిస్తానని చెప్పి ఆవిడ చెప్పడం చాలా గర్వంగా, అట్లాగే ఈ ప్రజలందరి తరఫున కూడా ఆవిడకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి మా కూటమి పార్టీ బీజేపీ నేత ఎవరైతే మన మండల అధ్యక్షుడు మైపూర్ ప్రసాద్ గారు ఉన్నారో ఆయన పిలుపు మేరకు మేము అందరం ఇక్కడికి వచ్చాం. నిజంగా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
రమేష్ గోవింద, నేను నెల్లిమర్ల మండల కోఆర్డినేటర్గా జనసేన పార్టీలో ఉన్నాను.
వెనక్కి వెళ్ళండి.
గత మేడం గారితో నేను సుమారు ఆరు సంవత్సరాల నుంచి ట్రావెలింగ్ చేస్తున్నాను. డే వన్ నుంచి ఏదైతే మనసులో అనుకున్నారో, ప్రజలకు ఏదైతే చేద్దామని అనుకుని రాజకీయాల్లోకి వచ్చారో, ఈ రోజు కూడా మేడం గారు అదే ఆలోచనతోనే వెళ్ళడం జరిగింది. సుమారు డెబ్బై వేల ఓట్లు ఉన్న ఈ నెల్లిమర్ల నియోజకవర్గం, నెల్లిమర్ల మండలంలో సుమారు ఇరవై ఎనిమిది పంచాయతీలు ఉన్నాయి, ఇరవై వార్డులు ఉన్నాయి. పంచాయతీ ఇరవై ఎనిమిది పంచాయతీలకి ఆరు కోట్ల రూపాయలు వర్కుల పరంగా శాంక్షన్ చేశారు. ఇక నగర పంచాయతీ విషయంకి వచ్చేటప్పటికి రెండు కోట్లు శాంక్షన్ చేశారు, వార్డుకి పది లక్షలు చప్పున ఇచ్చారు. అలాగే ఈరోజు మైపాడు ప్రసాద్ గారు మండల అధ్యక్షుడు బీజేపీగా ఉన్నప్పుడు ఏడో వార్డుగా వచ్చి ఈరోజు ఆ వార్డులో పది లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇమీడియట్గా సీసీ రోడ్ వేయడం జరిగింది. ఏదైతే మేడం గారు ఎన్డీఏ కూటమి తరఫున అత్యధికతో మెజార్టీ గెలిపించుకున్నారో, పాదయాత్ర చేసిన గత మూడు సంవత్సరాల నుంచి మేము ప్రజల్లో తిరుగుతున్నాం. ఇక్కడ పంచాయతీ పరంగా ఏమైనా నగర పంచాయతీ ఏమవచ్చు, కానీ ఎక్కడ సమస్య ఉందో, ఎక్కడ ఏది ప్రాబ్లం ఉందో ఈ రోజు కూడా మేడం డైరీలో ఉంది. ఏ రోజు ఏ పని చేయాలో మేడం గారు చాలా ఫుల్ ఫెడ్జ్గా ప్రిపేర్ అయ్యారు. అదీ కాక మా గ్రామీణ శాఖ మంత్రి అయిన మన మా పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మేడం గారికి అన్ని అన్ని MLA తో పోల్చుకుంటే మేడం గారికి అదనంగా నిధులు ఇవ్వడం జరిగింది. ఆ నిధులు ఇవ్వడంతో కూడా ఎక్కడ అభివృద్ధి అవ్వాలో, ఎక్కడ ఏదేదో అవ్వాలో అనేది జరుగుతుంది. మాకు దురదృష్టకరం ఏంటంటే ఈ మండలంలో ఉన్న వైసీపీ మండల అధ్యక్షుడు అంబాల శ్రీరామ్ నాయుడు గారు మండలం అప్రూవల్ ఇవ్వకుండా సుమారుగా ఇరవై కోట్ల రూపాయల వర్కుల్ని ఆపేయడం జరిగింది. అది చాలా బాధాకర విషయం. గత ప్రభుత్వంలో అభివృద్ధి చేయలేకపోయినా ఈ ప్రభుత్వంలో MLA అయిన మాధవి మేడం గారు చొరవతో చేస్తున్నప్పటికీ కూడా అంబాల అప్పల అంబాల శ్రీరామ్ నాయుడు గారు అనే వ్యక్తి ఈ రోజుకైనా కళ్ళు తెరిచి పేద ప్రజలకు న్యాయం చేయలేదు తప్ప కానీ అన్యాయం చేయకూడదని ఈ రోజుకైనా సరే మండలం అప్రూవల్ ఇచ్చి అభివృద్ధి పనుల్లో కొనసాగించాలని నేను ఆయన్ని మనవి చేస్తున్నాను. అలాగే మేడం గారికి రాజకీయాల్లోకి రావడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈరోజు కూడా మనం ప్రజలకి మంచి చేస్తేనే స్థిరస్థాయిలో ఆవిడ ఉండాలని, ప్రజల మధ్యనే ఉండాలని, ప్రజల కోసమే ఏదో ఒక తపన, ఏదో పని చేయాలని నిన్న అలాగే మన నిన్న ఇరవై ఆరో తారీఖున మన జాబ్ మేళ కూడా నిన్న నియోజకవర్గం మొత్తాన్ని ఒక ఒక పన్నెండు వేలు రెండు వేల మందికి జాబ్ మేళ నిర్వహించి వాళ్ళకు కూడా కొంతమంది నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఈ నెల్లిమర్ల నియోజకవర్గంలో మల్యాడ మల్యాడ గ్రామానికి సుమారు అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే నాలుగు మండలాల్లో కూడా చాలా చాలా ప్రత్యేకమైన దృష్టి పెట్టి చిన్న చిన్న యూనిట్లు పెట్టి అందరినీ ప్రోత్సహించి ఒక మంచి పొజిషన్లో పెట్టాలని, రాజకీయంగా కాకుండా ఒక వ్యాపారస్తులుగా కూడా మంచి పొజిషన్లో వెళ్ళాలనేసి మేడం గారు సార్ సూచన మేరకు ఈ నియోజకవర్గం ఈవిడ మరో మరో పది కాలాల పాటు MLA గా కొనసాగితే నెల్లిమర్ల నియోజకవర్గం ఒక ఉన్నతమైన స్థానంలో చూపించుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం అని నేను అనుకుంటాను. అలాగే ఈరోజు కూటమి నాయకుల తరఫున మాదే మైపాడు ప్రసాద్ గారు ఫస్ట్ నుంచి కూడా మేడం గారికి మంచి సపోర్ట్ చేస్తూ మంచి ఫీడ్బ్యాక్ ఇస్తూ ఇక్కడ ఏం జరుగుతుందో ప్రతి క్షణం మేడంకి అప్డేట్ చేస్తూ, అలాగే మీడియా మిత్రులు కూడా మేడంకి అన్ని విధాలుగా ఉద్యోగ రంగం ఏమవ్వచ్చు, పోలీస్ వ్యవస్థ ఏమవ్వచ్చు, మీడియా మిత్రులు ఏమవ్వచ్చు, ఇక్కడ ఏం జరుగుతుందో మేడం ప్రతిదీ కూడా చెప్పడం ఉంది. ఎక్కడ కూడా అవినీతికి తోవ లేకుండా మంచి మార్గంలో వెళ్ళే దిశగా మేడం గారు అడుగులేస్తారు. మన అందరం కూడా మేడం గారు సపోర్ట్ చేసి మనం మళ్ళీ కూడా మేడం గారిని MLA గా గెలిపించుకుందాం అనేసి మనం కోరుకుందాం. జై జనసేన, జై బీజేపీ, జై TDP.
నా పేరు నాగేంద్ర వర్మ. నేను నెల్లిమర్ల నగర పంచాయతీ జనసేన నాయకుడిని. ముఖ్యంగా మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు మా అర్బన్కి సంబంధించినటువంటి చాలా శుభదినం. ఎందుకంటే సుమారుగా రెండు కోట్ల రూపాయల ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రిలీజ్ అవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఏ వార్డులో ఏ కౌన్సిలర్ ఉన్నారు, ఏ పార్టీ కౌన్సిలర్ ఉన్నారు అనేది పక్కన పెడితే అన్ని వార్డులకి నేను ఈ నియోజకవర్గానికి MLA, ఈ ఇరవై వార్డులు కూడా నావి అని మేడం గారు ముక్తకంఠంతో ప్రతి ఒక్క వార్డు కౌన్సిలర్కి ఆ వార్డులో ఉన్న ప్రతి ఒక్క పని జరగడం కోసం సుమారుగా పది పది లక్షల రూపాయలు ప్రతి వార్డుకి ఇచ్చి ఇరవై వార్డుకి రెండు కోట్ల పనులు అప్పచెప్పడం జరిగింది. ఇది చాలా సుపరిమా సుపరిణామం. దీనివల్ల ఏంటంటే నగర పంచాయతీ అనేది ఇంకా అభివృద్ధి చెందడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ రెండు కోట్లే కాకుండా ఇంకా ఏమైనా కావాల్సిన ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఫిఫ్టీన్త్ కమిషన్ తర్వాత ఇంకేవైతే ఫండ్స్ వస్తాయో అవి కూడా మేడం గారు తీసుకొస్తామని చెప్పారు. MLA గారు ఉన్నతాధికారులతో మాట్లాడి, మినిస్టర్స్తో మాట్లాడి, అర్బన్ మినిస్టర్తో మాట్లాడి కూడా మిగతా ఫండ్స్ కూడా తీసుకొస్తామని చెప్పారు. దానివల్ల ఇంకా నెల్లిమర్ల నగర పంచాయతీ అభివృద్ధి చెందుతుందని వాడు ముక్తాకంఠంగా చెప్తున్నారు. ఇలాంటి చదువుకున్న MLA మనకి దొరకడం మేము చేసుకున్న నిజంగా అదృష్టం. ఎందుకనేసి అంటే ఈరోజు కొంతమంది ఏఈలకి కమిషనర్లకు కూడా ఏ విధంగా ఆ కాలువలు కడితే బాగుంటుంది, కల్వర్ట్స్ కడితే బాగుంటుంది, ఆవిడకున్న నాలెడ్జ్తో ఆ రకంగా కూడా చెప్పడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఇలాంటి చదువుకున్న MLA వల్ల మాకు కలిగేది ఏంటంటే వర్క్ అనేది ఎంత ఈజీగా అవుతుంది, ప్రజలు వర్క్ చే ఇలాంటి వర్క్ చేయడం వల్ల ప్రజలు ఎంత బాగా ఉంటారనేది ఆవిడ చెప్పడం జరిగింది. వాళ్ళకి కొన్ని డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే అధికారంతో ఇచ్చే డైరెక్షన్స్ కాదు, ఆవిడకున్న ఉన్నత విద్యతో ఉన్నత స్థాయిలో ఇచ్చే డైరెక్షన్స్ వల్ల మిగతా ఇవి కూడా కొన్ని కల్వర్ట్స్ కట్టమని చెప్పారు, కాలువలు మధ్య మధ్యలో కాలువలు కట్టమని చెప్పారు, చాలా ఇవి చేశారు. మిగతా వాటిలో కూడా ఇలా పనులు కొనసాగిస్తామని కూడా చెప్పారు. ఈ రోజైతే మా కూటమి నాయకుడైనటువంటి బీజేపీ కౌన్సిలర్ మైపాల్ ప్రసాద్ గారు అధ్యక్షతన, మేడం గారు ఆధ్వర్యం ఆధ్వర్యంలో మేడం గారు అధ్యక్షతన ఈ కార్యక్రమం అంతా జరగడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు నెల్లిమర్ల నగర పంచాయతీలో ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. ఇక నుంచి ప్రతిరోజు కూడా నెల్లిమర్ల నగర పంచాయతీకి అభివృద్ధి దినాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.